హలో అండి, నమస్తే అందరికీ. వర్షం పడితే చాలు మన అందరికీ కూడా వేడివేడి బజ్జీలు కానీ, పునుకులు, సమోసాలు, పకోడీలు లాంటివి చేసుకుని తినాలి అని అనిపిస్తుంది. అలాగే మరి కొంతమంది వర్షాకాలం వస్తుందంటే చాలు బయట కొనుక్కోవడం ఇష్టం లేక ఇంట్లోనే కొన్ని రకాల స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. జంతికలు, కారపూస, అప్పడాలు లాంటివి చాలా రకాల ఐటమ్స్ చేసుకుంటూ ఉంటారు. ఇవాళ అయితే నేను టేస్టీ అండ్ క్రిస్పీ గవ్వలు అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జనరల్గా గవ్వలంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీకు గవ్వలు క్రిస్పీగా అలాగే టేస్టీగా రావాలంటే ఈ స్టైల్లో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎలాగో చూసేయండి. ముందుగా అయితే ఒక రెండు గ్లాసులు మైదా పిండిని తీసుకోండి. ఒకవేళ మీకు మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. పిండినైతే ముందు ఎక్కడా ఉండలు లేకుండా బాగా జల్లించుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను. ఈ రెండు గ్లాసులు అంటే ఒక అర కేజీ పిండి తీసుకున్నా. మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకున్నప్పుడు ముందుగా జల్లించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే అందులో ఏమన్నా ఇంప్యూరిటీస్ లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడైతే గవ్వలు క్రిస్పీగా అలాగే గుల్లగా రావడం కోసం ఒక అర కేజీ పిండికి పావు కేజీ కన్నా కొంచెం తక్కువ బొంబాయి రవ్వ వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వెన్న కూడా వేసుకోండి. వెన్న వేసుకోవడం వల్ల గవ్వలు అనేవి కొంచెం గుల్లగా వస్తాయి. ఉప్పు వేసుకునేటప్పుడు మరీ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ కొంచెం వేసుకోండి. ఒకవేళ మీరు వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. మొత్తం అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి చేత్తో. మీరు పిండిని ఎంత బాగా కలుపుకుంటే గవ్వలు అంత టేస్ట్ బాగుంటాయి. పిండి కలపడం వల్లే వస్తుంది. ఒకవేళ పిండి కలపడం తేడా అయితే గవ్వలు అయితే సరిగా రావు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా బాగా కలిసేలాగా చేత్తో బాగా మెత్తగా కలుపుకోండి. చేత్తో పిండిని పట్టుకుంటే ముద్దలా అవుతుంది. అలా అయితే అందులో ఉన్న క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. పిండి అయితే మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలాగే మరీ హార్డ్గా కూడా ఉండకూడదు. కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. అప్పుడే మనకి గవ్వలు అనేవి చేసుకోవడానికి బాగా వస్తాయి. సో చేత్తో ఇలా ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా గవ్వ అవుతుందో లేదో టెస్ట్ చేసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది తెలిసిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోండి, బాగా అంతా కలిసేలాగా. పిండిని కలిపేటప్పుడు ఒక ఐదారు నిమిషాలు బాగా మసాజ్ చేయండి. ఎంత బాగా కలిపితే పిండి అనేది అంత సాఫ్ట్ అవుతుంది. అప్పుడు మనకి గవ్వలు చేసుకోవడానికి చాలా ఈజీగా వస్తాయి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలాగే మరీ హార్డ్గా కూడా ఉండకూడదు. ఇప్పుడు మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కన ఉంచండి. ఒక పావు గంట తర్వాత ఒకసారి పిండిని మళ్ళీ బాగా కలుపుకోండి.
గవ్వలు మంచి క్రిస్పీగా గుల్లగా రావాలంటే పిండిని కలపడంలోనే ఉంది మొత్తం. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి గవ్వలు అంత బాగా వస్తాయి. పిండిని అంతా ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మీకు గవ్వలు ఎంత సైజులో కావాలని అనుకుంటున్నారో అంత సైజులో చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన ఉంచుకోండి. ఈ గవ్వలు చేసుకోవడానికి గవ్వల పీట కూడా అవసరం లేదు. రైస్ కుక్కర్లో ప్లేట్ తీసుకుని దాన్ని రివర్స్ చేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఉండని కొంచెం రోల్ చేయండి, వెంటనే వచ్చేస్తుంది. లేదనుకుంటే మీరు పెద్ద జల్లెడ తీసుకోండి, జల్లెడకి కూడా చాలా బాగా వస్తాయి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేస్తే గవ్వ అనేది కొంచెం ఫాస్ట్గా తిరుగుతుంది. ఒకప్పుడు మనకి గవ్వలు చేసుకోవాలంటే ఖచ్చితంగా గవ్వల పీట అవసరం ఉండేది, కానీ ఇప్పుడైతే అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. గవ్వలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఈ గవ్వలను ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు, ఎందుకంటే గవ్వలు అసలు ఆయిల్ పీల్చవు. ఆయిల్ బాగా హీట్ అయిందని తెలుసుకోవాలంటే చిన్న పిండి ముక్కను వేయండి, అది వేయగానే పైకి వచ్చేస్తుంది. సో అలా అయితే ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వలన్నీ ఒక్కసారిగా వేసుకోండి. వేసిన వెంటనే తిప్పద్దు, ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు నెమ్మదిగా తిప్పుతూ ఉంటే ఒకవేళ ఒకదానికొకటి అతుక్కుపోయినా సరే అవే విడిపోతాయి. గవ్వలను ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన మొత్తం కలర్ వచ్చేసి లోపల అసలు ఉడకనే ఉడకదు. అలాగే గవ్వలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కాబట్టి నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మరీ డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయొద్దు, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోండి. చల్లారిన తర్వాత అవి కొంచెం కలర్ వస్తాయి. గవ్వల కోసం ఇప్పుడు పాకం అయితే పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక పావు కేజీ షుగర్ వేసుకోండి. దాంట్లోనే ఒక చిన్న కప్పు వాటర్ పోసుకొని ఒక తీగ పాకం వచ్చేంత వరకు మరిగించండి. పిండి తీసుకున్న దాన్ని బట్టి పంచదారను తీసుకోవాలి. కేజీ పిండి తీసుకుంటే దాంట్లో సగం అంటే అర కేజీ పంచదారను వేసుకోవాలి. నేనైతే అర కేజీ పిండిని తీసుకున్నాను కాబట్టి పావు కేజీ షుగర్ అయితే వేసుకున్నాను. పాకం మరుగుతున్నప్పుడు ఒక రెండు స్పూన్ల ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఒకవేళ షుగర్ ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక తీగ పాకం అంటే ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వల్లో వేసుకోవాలి. వెంటనే వేసుకోకపోతే పాకం అనేది బిగుసుకుపోతుంది. మీకు ఒకవేళ అలాగే ఉండాలి అని అనుకుంటే కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి, పాకం త్వరగా బిగుసుకోదు.
ఇప్పుడు గవ్వలన్నింటికి సమానంగా పాకం పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే పాకం అన్నింటికి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మీకు ఒకవేళ షుగర్ అనేది గవ్వలకి అంటుకోవాలి అని అనుకుంటే తీగపాకం వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే కొంచెం బిగుస్తుంది. సో అప్పుడైతే గవ్వలకి కొంచెం గోరుమిటీలకి అంటుకుంటుంది కదా, ఆ టైప్లో వస్తుంది. ఒకవేళ లేదనుకుంటే ఇలాగే ఉంచుకోవచ్చు. స్వీట్నెస్ కూడా మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. నేను వేసిన క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ కూడా మరీ ఓవర్ స్వీట్ అయితే ఉండదు. ఎక్కువ స్వీట్ ఉన్న గవ్వలు ఎక్కువ తినలేము. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. క్రిస్పీ అండ్ టేస్టీ గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.